ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఏ జీవుడును ఎంతటి అల్పజాతికి చెందినప్పటికీ దిగులు పడక తన మూలము సాక్షాత్ పరమాత్మయే అని నిశ్చయించుకొని ఆ పరమాత్మని చేరుటకు వారిలో లీనమగుటకు జ్ఞానాదుల ద్వారా సర్వయత్నములను గావించవలెను. మరియు సర్వప్రాణుల ఎడల సర్వప్రాణుల యొక్క బీజమా పరమాత్పరుడే కావున ఏ ప్రాణిని చూసినను భగవద్భావము కలిగి జీవకారుణ్యము పరోపకార పారీణత కలిగి ఉండవలెను. అంటే ఈ లోకములో ప్రతి ఒక్క జీవుడు మనం అల్పజాతి అని గొప్ప జాతి అని మన ఈ ప్రపంచంలో మనం నిర్ణయించుకొని ఉంటామన్నమాట. అంటే ఈ శరీరాన్ని చూసి, ఈ శరీర జీవన గమనము చూసి వీళ్ళు తక్కువ జాతి వాళ్ళు అని ఎక్కువ జాతి వారు అని మనం నిర్ధారణ చేసి అటువంటి నిర్ధారణలో నిర్ధారణలో ఎక్కువ తక్కువ అని మన జీవన గమనం చేస్తూ ఉంటాము. అయితే భగవంతుని దృష్టి యందు ఎంత అల్పజాతి ఎంత ఎక్కువ జాతి అయినప్పటికీ కూడా తన మూలం అంటే జీవుడి యొక్క మూలము సాక్షాత్ పరమాత్మయే అనే ప్రతి ఒక్కరూ కూడా నిశ్చయించుకొని ఉండవలెను.
ఎందుకు అంటే ఈ ఎక్కువలనేది తక్కువలనేది ఉపాధి భేదముతోటే వచ్చినాయి కానీ వాస్తవంగా ఉపాధిని అంతర్గతంగా ఉండి నడిపించే ఏ చేతనా స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం యొక్క ఆధారంతో ఈ శరీరాలు ఈ జీవనగమనం మొత్తం కూడా నడుస్తూ ఉన్నాయి అన్నమాట. మరి అటువంటప్పుడు అన్ని శరీరాలకి మూలమైన వస్తువు మూలమైన యొక్క స్వరూపము ఒకటే అయినప్పుడు మరి ఎక్కువలు తక్కువలు ఎక్కడ కనపడుతూ ఉన్నాయి అంటే శరీర భేదముతోటి, అంటే శరీరం యొక్క భావనతోటి, ఈ శరీరమే నేను తక్కినదంతా వేరు అనుకునే భావనతోటి ఇదే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా మనం అనేక రకాలుగా భిన్న భిన్నాలుగా సృష్టించుకొని భావించుకొని జీవించటం జరుగుతూ ఉన్నది అన్నమాట. అయితే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం అంటే శరీరాలే కాదు, బయట లోన ఈ పంచభూతాత్మక మొత్తం దృశ్య ప్రపంచం కానీ ఈ సూక్ష్మ ప్రపంచం కానీ, సూక్ష్మం కంటే కూడా ఆధారమైన ఆత్మ యొక్క లోకం కానీ అన్నింటికీ కూడా ఆధారమైన స్వరూపం, అన్నింటి ఎంట నిండి నిబిడీకృతమైన స్వరూపము ఆ పరమాత్మ యొక్క స్వరూపమే. అయితే మరి ఇక్కడ మనకి భగవానుడి యొక్క నిర్ణయం ద్వారా మనకి తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కడూ ఈ లోకములో నేను అల్పుడనని అని అంటుంటారు అని దిగులు పడవలసిన పని లేదు. ఎందుకు అంటే ఇది లోక వ్యవహారం అనేది ఈరోజు ఉండి రేపు లేకుండా పోయేది ఈ లోక వ్యవహారం. అయితే వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము, భగవంతుని యొక్క రూపకము ఈ లోకం ఉన్నా లేకపోయినా సరే ఎప్పుడూ శాశ్వతంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం. అయితే అటువంటి శాశ్వతమైన స్వరూపము యొక్క వాక్కుతోటి చెప్పిన యొక్క విషయమే సాక్షాత్ జీవుడు ఎవరు కూడా భయపడవలసిన పని లేదు. లేతే నేను తక్కువ జాతి వాడినని, లేకపోతే నేను ఎక్కువ జాతి వాడినని ఈ తీరుగా తారతమ్యములు అని నిర్ధారణ చేసే ఈ లోక వ్యవహారం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కాదు అని భగవానుడు ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. మరి నిజంగానప్పుడు ఏది నిజమైనంటే వాస్తవమైన భగవత్తత్వం ఒక్కటే శాశ్వతమైన తత్వం. అందువల్ల ఎవరూ కూడా ఏ జాతి వాళ్ళు ఎవరైనా సరే, ఎంతటి అల్పజాతి అయినా ఎంతటి తక్కువ జాతి వాడైనా సరే భయపడకుండా దిగులు పడకుండా తన యొక్క వాస్తవమైన స్వరూపము, తన యొక్క స్థానం ఏంటిది అంటే ఆ పరమాత్మ స్థానమే అని బాగుగా నిర్ధారణ చేసుకొని నిర్ణయించుకోవాలి. ఇక్కడ బాగుగా నిర్ధారణ చేసుకొని నిర్ణయించుకోవాలి అంటే శరీరమే నేను అని శరీరతత్వము, శరీర భావన ఉన్నంతసేపు వాస్తవమైన ఈ జీవుడంటే ఏంది, జ్ఞానం అంటే ఏంది ఎవరికి కూడా తెలియ తెలిసేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల శరీరాన్ని సంపూర్తిగా విచారణ చేసి శరీరం కాదు, శరీరంలో ఉన్న జ్ఞానాన్నే నేనని జ్ఞానంగా మారితే తప్ప ఈ వాస్తవమైన జీవుడంటే ఎవరో మనకు తెలియదు. మొట్టమొదట ఈ జీవుడు దేవుడేనని మనకు తెలిసే విషయం తెలియాలంటే ముందు జీవుడంటే ఎవరు అని మనం సంపూర్తిగా తెలుసుకోవాలి. జీవుడంటే మనమే అన్నప్పటికీ ఈ శరీరంతో కలుపుకొని శరీరాన్ని మనం అనుకుంటూ ఉన్నాం, కానీ ఈ శరీరంలో అతి సూక్ష్మంగా ఉండే జీవస్వరూపం మనమని మనం ఎప్పుడూ కూడా ఈ శరీరాన్ని జీవుణ్ణి విభజించి, ఆ విభజించిన తర్వాత విభజించిన జ్ఞానంతో ఈ శరీరంలోనే అతి సూక్ష్మంగా ఉండే జ్ఞానమే నేనని జ్ఞానంగా ఉండే యొక్క స్వరూపంగా మారటమే ఇక్కడ వాస్తవకంగా జీవుణ్ణి తెలుసుకోవటం అంటే. ఇక్కడ భగవత్తత్వం ఎటువంటిది అంటే ఊరికే ఒక గ్రంథం ద్వారా తెలుసుకొని ఈ జీవుడు ఈ శరీరానికి ఆధారమంట, అందువల్ల మొత్తం జీవుడు ఆధారంతో జ్ఞానం ఆధారంతో జరుగుతూ ఉందంట అని మన ఆలోచనతోటి కానీ మన ఊహతోటి కానీ నిర్ధారణ చేసే యొక్క తత్వం మట్టి కానే కాదు భగవంతుని యొక్క తత్వం. అదే రకంగా ఎవరైనా సరే పెద్దలు మహాత్ములు చెప్పేటప్పుడు వాళ్ళ ప్రసంగాలు విని ఒకటికి నాలుగు సార్లు విని అంతా ఈ జీవు జీవుడే ఆధారం అంట, జీవుడే దేవుడంట, అందువల్ల ఈ సమస్తం మొత్తం కూడా అన్ని శరీరాల్లో కూడా జీవుడేనంట, ఈ వేరే ఇంకొకటి లేదంట, భగవంతుడంట అని విని అది మనం మళ్ళీ ఇంకొకరికి చెప్పుకునే విషయం మట్టి కానే కాదు. మరి ఏమిటి అంటే ఏ జీవుడు అయితే మనం అనుకుంటూ ఉన్నామో ఆ జీవుడు మనం అయ్యుండేది ఏదైతే ఉందో ఆ జీవుడే ఈ సమస్త ఈ కార్యకలాపాలు జరిగేది ఏదైతే ఉందో అది వాస్తవమైన జీవతత్వాన్ని ఎరగటము అంటే. అదేవిధంగా ఇంకా ఆ జీవుడని చెప్పుకొని మళ్ళీ శరీరంగా శరీరతత్వంగా మారిపోయి శరీరతత్వంతో కూడుకొని సర్వకార్యకలాపాల ప్రపంచంలో ఈ గమనం చేయటం కాదు వాస్తవంగా.
ఎట్టు పరిస్థితుల్లో కూడా ఈ ఆధారమైన ఈ శరీరానికి మూలమైన శక్తి జీవశక్తి అని ఆ జీవస్వరూపంగా మారి సమస్త కార్యాలు చేయటమే ఇక్కడ వాస్తవమైన జీవుణ్ణి తెలుసుకోవటం. ఇప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము అంటే మాట అయితే మాట్లాడుతూ ఉంటాం, వింటమైతే వింటూ ఉంటాం, కానీ మళ్ళీ మన శరీరధారిగానే ఇక్కడ ఈ లోకంలో వ్యవహారం చేస్తూ ఉంటాం. ఈ రెండింటి యొక్క వ్యత్యాసం బాగుగా విచారణ చేస్తే తప్ప, ఆ విచారణ చేసి ఏ మార్గాన్నైతే మనం ప్రయాణం చేస్తే వాస్తవ జీవస్వరూపం మనం పొందుతామో, జీవస్వరూపంగా మారుతామో, అటువంటి స్వరూపంగా మారినప్పుడే వాస్తవమైన నేను అల్పజాతి అని కానీ ఎక్కువ జాతి అని కానీ ఈ రెండింటి యొక్క ఈ ద్వంద్వాల యొక్క విధానానికి విలక్షణంగా ఉండే స్వరూపంగా మారిపోవటం జరుగుతుంది. ఈ ద్వంద్వాలనేది ఈ లోన జ్ఞానంలోనే జరుగుతూ ఉన్నాయి. జ్ఞానంలో జరిగినప్పుడు అయితే ఈ శరీరధారి అయిన ఈ జీవుడు ద్వంద్వాలు వచ్చినప్పుడు ఏమవుతాడు అంటే శరీరధారి అయ్యాడు కాబట్టి, తను వాస్తవ స్వరూపాన్ని మరిచాడు కాబట్టి ఆ మరుపుతోటి శరీరధారితోటి ఏదైతే అది నేను అనుకుంటాడు. ద్వంద్వాలు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు నాకే వచ్చింది దుఃఖం అని దాంట్లో మమేకం అవటం జరుగుతూ ఉంది. సంతోషం వచ్చినప్పుడు ఆ సంతోషం నాకే వచ్చిందని దాంట్లో మమేకం జరుగుతూ ఉంది. అట్లానే లోకంలో ఏ వ్యవహారాలు ఎయ్యన్నీ జరుగుతూ ఉన్నప్పటికీ కూడా వాటిల్లో ఈ మమేకమైపోయే యొక్క లక్షణం అనేది తయారవుతూ ఉన్నది. ఆ మమేకం అవుతూ ఉంది కూడా ఇక్కడ జీవుడే. అయితే ఎందుకు ఇక్కడ మమేకం అవుతూ ఉన్నాడు? శరీరమే నేను అనుకుంటూ ఉన్నాడు కాబట్టి మమేకం అవటం జరుగుతుంది. అయితే నేను శరీరానికి విలక్షణంగా ఉండి సాక్షి మాత్రుడుగా ఉండే జ్ఞానాన్నే నేను, ఆ జ్ఞాన స్వరూపమే అన్న సంగతి ఆ జ్ఞానం కాడ ఎప్పుడైతే నిలబడగలిగి ఆ జ్ఞానంతో సమస్త కార్యకలాపాలు ఎప్పుడైతే జరుపుతూ ఉంటాడో అప్పుడు దేనికి అంటకుండా సాక్షి రూపుడుగా ఉండే యొక్క విధానం తనకు తయారైనప్పుడే వాస్తవమైన పరమాత్మ యొక్క స్థితిని పొందేదానికి, పరమాత్మ స్థితిగా మారిపోయేదానికి, పరమాత్మలో విలీనమైపోయేదానికి సంబంధించిన బాట మార్గం అనేది అప్పుడే దొరుకుద్ది. అందువల్ల ముందు ఈ శరీరంలో నుంచి జీవుణ్ణి విడగొట్టుకొని జీవస్థానాన్ని పొందకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరైనా సరే జీవుడన్నా జ్ఞానం అన్నా రెండు ఒకటే. ఈ స్థానాన్ని పొందకుండా ఉన్నంతసేపు ఈ శరీరధారిగానే బతకాల్సిందే, ఈ శరీరంగానే కనీసం ఈ జీవనగమనం చేయాల్సిందే. ఈ శరీరంగానే ఒక రోజు ఈ శరీరం లేకుండా కనీసం మరణించే యొక్క విధానాన్ని అనుభవించాల్సిందే. అందువల్ల జీవుడనేది మరణించడు, జీవుడు శాశ్వతుడు. జీవస్వరూపం శరీరం మరణించినా జీవుడు మరణించడని పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ కానీ వాస్తవికంగా ఇప్పుడు ఈ శరీరంలో జీవుడు ఉంటేనే ఈ శరీరం అనేది నిలబడగలుగుతుంది. జీవుడు పోవటంతో ఈ శరీరం శవంగా మారిపోవటం మనం ప్రతి ఒక్కరం కూడా చూస్తూనే ఉంటాం. కానీ ఈ మారిపోయే యొక్క విధానం దీంట్లో నుంచి తొలగిపోయే ఈ జీవుడంటే ఎవరు అన్న విషయం అయితే మనకు తెలియదు. మనం ఏమనుకుంటూ ఉంటామంటే శరీరమే శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కాబట్టి శరీరమే మరణించింది, శరీరమే పుట్టింది, నేనే పుట్టాను, నేనే పెరిగాను, నేనే మరణిస్తున్నాను అనుకుంటున్నాం. కానీ శరీరంలో మరణించే ఈ శరీరంలో మరణించని యొక్క వస్తువు ఒక వస్తువు ఉన్నదని మనకి గోచరంగానే కాదు. ఆ వస్తువు ఉంటేనే ఈ శరీరం ఒక బొమ్మలాగా ఆట ఆడటం కానీ ఈ బొమ్మతోటి సర్వకార్యకలాపాలు చేయటం కానీ జరుగుతూ ఉంది. అయితే ఇది బొమ్మలాగా చూడాలి ఈ శరీరాన్ని అంటే ఈ జీవస్వరూపం జ్ఞానంగా మారితే తప్ప దీన్ని బొమ్మగా, దీన్ని వ్యతిరే దీన్ని భిన్నంగా మనం చూడలేము. కాబట్టి ఎటువంటి భక్తి, భగవంతుని యొక్క భక్తి, భగవంతుని యొక్క మార్గం యందు శ్రద్ధ అనే ఎవరికైతే కలుగుద్దో వాళ్ళే తప్పనిసరిగా ఈ జ్ఞానాన్ని పొందగలుగుతారు, జ్ఞానంగా మారగలుగుతారు. ఆ జ్ఞానంగా మారగలిగినప్పుడే వాస్తవమైన నేను అనే ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానంకే పరమాత్మకే ఎలాంటి వ్యత్యాసము లేదు. ఆ పరమాత్మ యొక్క అంశే ఈ జీవుడు అని ఈ మనం భగవద్గీతలో చెప్పిన విధంగా కానీ మన పూర్వీకులు అనేక ఈ వేదాల్లో కానీ శాస్త్రాల్లో కానీ అనేక కోణాల్లో చెప్పిన యొక్క ఈ జీవుడు భగవంతుడు అంశేనని ఎప్పుడు తెలుసుద్దంటే అప్పుడు జీవస్వరూపం తానైనప్పుడే ఈ జీవుడు యొక్క స్వరూపం ఆ భగవంతుని యొక్క అంశేనని తనకు సంపూర్ణంగా తెలిసేదానికి వీలు పడుద్ది. లేకపోతే భగవంతుడు మన అతి సన్నిధిలో తన స్వరూపమే అయ్యుండప్పటికీ కూడా తను ఎక్కడో కానరాకుండా ఎక్కడో అగమ్య గోచరంగా ఉన్నాడు అన్న విషయం మనకి తేటతెల్లంగా మన ఈ లోక వ్యవహారంలో మనం తెలుసుకుంటూనే ఉంటాం. మనకు తెలిసిన విషయమే ఒకటే మనకు తెలుసు, ఏంటంటే దేహం అనేది మనమే అన్న సంగతి మనకు తెలుసు. ఆ దేహానికి సంబంధించిన కార్యకలాపాలు అనేది మనకు తెలుసు. ఈ నేను పుట్టాను అన్న సంగతి మనకు తెలుసు. ఈయన పెరుగుతున్నాను, నాకింత వయసు అన్న సంగతి మనకి తెలుసు. దీనితోటి చేసే కర్మకార్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇవన్నీ గోచరమవుతూ ఉంటాయి. ఇవన్నీ ఒక రోజు ఉండి ఒక రోజు లేకుండా పోయే ఇవన్నీ కూడా ఇది ప్రతి ఒక్కటి తెలుసు. అయినప్పటికీ కూడా మళ్ళీ వెమ్మటే దాంట్లోనే మమేకమైపోతూ ఉంటాం. ఇది అశాశ్వతమైన జీవితం అని ఆ పద్ధతిలో మనల్ని మనం కానీ విచారించి శాశ్వతమైన వస్తువు జ్ఞానము జీవుడు వాస్తవమైన పరమాత్మే అని ఎవరైతే దృఢ నిశ్చయంతో దృఢంగా అక్కడ నిలబడగలుగుతారో వాళ్ళే తన ఈ జనన మరణాలనే సంసారములో నుంచి బయటపడి వాస్తవికంగా పరమాత్మ స్థితిగా మారిపోవడం జరుగుతూ ఉంటుంది. సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహాద్యోని రహం బీజ ప్రదక్పితాః. ఓ అర్జున, దేవ మనుష్యాది సమస్త జాతులందును ఏ శరీరములు ఉద్భవించుచున్నవో వానికి మూల ప్రకృతి ఈ మాయ. ఏ మాతృస్థానము తల్లి, నేను బీజమునుంచునట్టి తండ్రిని. ఈ క్రిందటి శ్లోకము వలనే ఈ శ్లోకమును కూడా ప్రపంచమును గల సమస్త ప్రాణులు భగవత్ స్వరూపులే అని స్పష్టీకరించబడినది. వారికి ప్రకృతియే తల్లి, పరమాత్మయే తండ్రి. అయితే ఇక్కడ మనం ఏమనుకుంటూ ఉన్నాము, మన తల్లిదండ్రి ఎవరు అంటే మనం దేహాకారంగానే శరీరాకారంగానే మనం గడుపుతూ ఉన్నాం కాబట్టి ఈ శరీరం తయారయ్యేదానికి, శరీరం పుట్టేదానికి మన తల్లి తండ్రి ఇక్కడ దేహాకారంగానే ఉండే ఒక రూపకంలో ఉండే శరీరాలనే చూసి మన తల్లి తండ్రి అని మనం గమనిస్తూ జీవించుతూ ఉంటాం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకములో జరిగే నగ్న సత్యం అదే. అయినప్పటికీ ఇక్కడ ఒక వాస్తవికంగా భగవంతుని దృష్టి యందు ప్రకృతి అంటే మాయ, మాయ అంటే లేకనే ఉండట్టుగా కల్పించేది. లేకనే ఉండట్టుగా కల్పించేది అంటే ఒక సముద్రములో ఒక అలనేది ఆ నీరే అలగా లేసింది. అయితే ఇక్కడ మనం అలన వేరుగా చూసేది ఏదైతే ఉందో అది వాస్తవంగా వేరు కాదు. అయినప్పటికీ కూడా ఆ వేరుగా చూసే యొక్క స్వభావకమే ఆ లేనిదాన్ని వేరుగా ఉన్నట్టు గమనించేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మాయ అంటే. వాస్తవికంగా సముద్రం యొక్క నీలే పైకి లేవటం అలలాగా, మళ్ళీ ఆ సముద్రంలోనే కలిసిపోవటం. అదేవిధంగా ఇక్కడ ఈ శరీరం అనేది, ఈ జీవుడనేది వాస్తవమైన మహాసముద్రం యొక్క స్వరూపంగా విశాలంగా ఉండే పరమాత్మ యొక్క స్వరూపంలో నుంచే ఈ జీవుడనేది ఉత్పన్నం జరుగుతూ ఉన్నది, మళ్ళీ ఆ పరమాత్మలోనే విలీనమైపోతూ ఉన్నది అన్నమాట.
అయితే ఈ సత్యం మనకు తెలియదు. మనకేం తెలుసు? ఎప్పుడైతే పైకి లేచిన అల నిజం అనుకుంటున్నామో ఆ అలకు సంబంధించిన నురుగు నిజం అనుకుంటున్నాము, ఆ అలకు సంబంధించిన బుడగల నిజం అనుకుంటున్నాము, దాంట్లో సుడిగుండాలుగా తయారయ్యే సుడిగుండాలు నిజం అనుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మన ఈ జీవన గమనంలో ఈ శరీరానికి సంబంధించిన ఏ ఆటాపాట, ఏ మంచి చెడులు, ఏ కార్యకలాపాలు, ఏ కర్మలు, ఏ పుట్టుక చావు అనేది ఏవైతే ఉండయో ఇయే నిజం అనుకుంటూ ఉన్నాము. వీటితోటే మన జీవన గమనం చేస్తూ ఉన్నాము. కానీ వీటి వెనకాల పరమాత్మ యొక్క స్థానం ఒకటి ఉన్నది, పరమాత్మ యొక్క స్థితితోటే ఇదంతా జరుగుతూ ఉన్నది అనే విష అనే విషయం మట్టుకు మనకు తెలియదు. ఈ లేకనే ఉండట్టు కల్పించిందే ఇక్కడ మాయా ప్రకృతి. ఇదంతా కూడా ఈ ఇదంతా కల్పింపబడింది, ఈరోజు కల్పింపబడింది, రేపు రేపు కనపడకుండా పోతుంది. అయితే ఈ కల్పింపబడిన దానికి రేపు లేకుండా పోయేదానికి ఆధారమైన స్వరూపమే ఇక్కడ పరమాత్మ. అందువల్ల పరమాత్మ నేను తండ్రిని అని చెబుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ తల్లి కల్పింపబడిన సృష్టింపబడింది కాబట్టి తల్లి యొక్క మాయ అని మనకు చెబుతూ ఉన్నారు. అంటే ఈ ప్రకృతే మాయ. ఈ ప్రకృతికి ఆధారమైన స్వరూపమే తండ్రి యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ. అందువల్ల ఈ లోకాల మొత్తానికి కూడా అది దేవతలనుకోని మనుష్యులనుకోని ఎవరైనా సరే ఈ లోకంలో ప్రపంచంలో గల సమస్త ప్రాణులకి ఆ భగవత్ స్వరూపుడే తండ్రి, ఆ భగవంతుడి యొక్క రూపకమే తండ్రి, ఈ కల్పింపబడిన మాయా ప్రకృతే తల్లి. కాబట్టి దీన్ని బట్టి మనకి ఈ ప్రపంచం మొత్తం కూడా పరమాత్మ స్థానం తప్ప రెండవది లేదని మనకి గోచరమవుతూ ఉన్నది. ఓం తత్సత్.